తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం సర్వం సిద్ధం చేసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వస్తే ఉన్న పెన్షన్లను పెంచుతూ అదేవిధంగా కొత్త పెన్షన్ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడానికి భారీగానైతే కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక రాబోయే ఎన్నికల సందర్భంగా, స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎట్టకేలకు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయాలని భారీ ఎత్తున మనకైతే అప్డేట్స్ అనేది కీలకమైన కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు నిధులు కూడా విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. మనకి ఈ జూలై నెల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు కదా జూలై నెల చివరి వారం నుంచి, ఆ పంపిణీ చేసే పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం కింద ఆ ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఎవరికి జమ చేస్తారు, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి ఆ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే, అంతేకాకుండా ఆ డబ్బులు పొందాలంటే ఏం చేయాలి, ఎప్పటి నుంచి ఏ నెల నుంచి ఆ డబ్బులు మా ఖాతాలలో జమ చేస్తారని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్స్ అనేది అర్థం కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంట్లోని ఉన్నటువంటి ఒక మహిళకు మనకైతే ఈ డబ్బులు అనేది వర్తిస్తాయి. అంతేకాకుండా దీనికోసం మీరైతే దరఖాస్తు చేసుకోవాల్సిందిగానైతే ఉంటుంది. ప్రజాపాలన ఉన్నటువంటి నంబర్తో సహాయంతో మీరైతే దరఖాస్తు చేసుకోవాలి. దాని తర్వాత ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసి మీ పాన్ కార్డ్ నంబర్ లేదంటే ఓటీపీ మొబైల్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీరైతే దీని కింద అర్హులనైతే చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఆగస్టు నెల చివరి వారం నుంచి విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే మనకి కొత్త పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఆగస్టు నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. రాబోయే స్థానికల స్థానికల ఎన్నికల సందర్భంగా ఇక ఈ కొత్త పెన్షన్లను కూడా భారీ ఎత్తున పెంచాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లు ఆగస్టు నెల లేదంటే సెప్టెంబర్ నెల వరకు వారి ఖాతాలలో కొత్త పెన్షన్లను భారీ ఎత్తున విడుదల చే చేయడానికి కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు కానీ, ఇక మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు కానీ మీ ఖాతాలలో నెల నెల సరైన టైంకి జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. సో అవి చేయించుకుంటేనే మాత్రం మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.